అందరికీ నమస్కారం. ఉస్మానియా హాస్పిటల్ నూతన భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది కొన్ని రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి గారు. సో దసరా నుంచి ఈ నూతన ఆసుపత్రి పనులు ప్రారంభం కావడం జరిగింది. సో దాదాపుగా 30 నెలలలో ఈ నూతన ఉస్మానియా హాస్పిటల్ బిల్డింగు కంప్లీట్ అవుతుందని చెప్పి మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. సో కొత్తగా Telangana గవర్నమెంటు ఏర్పాటు చేయబోతున్న ఈ ఉస్మానియా హాస్పిటల్ ఇది పోలీస్ అంటే గోషామహల్ పోలీస్ గ్రౌండ్స్ దాదాపు 26 ఎకరాలలో 5 బ్లాకులుగా 12 అంతస్తుల భవనంగా దీన్ని నిర్మించబోతున్నారు. దాదాపు 32 లక్షల ఎస్ఎఫ్టీతోని. సో అందులో 22 లక్షల ఎస్ఎఫ్టీ కేవలం హాస్పిటల్ బిల్డింగ్కే కేటాయించబోతున్నారు.
At
సో మిగతా 10 లక్షల ఎస్ఎఫ్టీలో Administrative Building మరియు బాలురకు మరియు మహిళలకు ఉమెన్స్కు hostel మరియు ఇంకా వివిధ బిల్డింగ్స్కు ఇవ్వడం కేటాయించడం జరిగిందనమాట.
special occasion of Dasara, Mr. K. Govardhan Reddy, Director MEIL, the vibrant with traditional regalia.
సో ఇందులో administrative building మరియు hospitals మరియు బోధనా సిబ్బంది మరియు boys hostel మరియు గర్ల్స్ హాస్టల్ మరియు nursing మరియు dental మరియు బయోమెడికల్ degradable.
The upcoming Osmania Hospital will be a state-of-the-art medical hub spread across 26 acres with a built-up area of over 32 lakh square feet, designed to be 12 floors with a capacity of 2,000 beds.
so వీటికి సంబంధించిన మిగతా 10 లక్షల ఎస్ఎఫ్టీలో కేటాయించడం జరిగిందనమాట.
The facility will redefine public health care in Telangana.
సో ఇది నిజంగా పేద ప్రజలకు, సామాన్య ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ప్రజెంట్ ఉన్న ఉస్మానియా hospital పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
The hospital will feature 39 major operation theatres, 12 minor operation theatres, robotic surgery and chemotherapy theatres, and modern sewage treatment and biomedical waste management units.
ఎందుకంటే ఎప్పుడో Mir Osman Ali Khan కట్టించిన బిల్డింగ్లోనే అందులో హాస్పిటల్స్లో వసతులు అనేవి సరిగ్గా లేవు. so దానివల్ల పేద ప్రజలు, ఎందుకంటే ఉస్మానియా హాస్పిటల్కి వచ్చేది పేద ప్రజలే ఎక్కువ వస్తారు కాబట్టి so అక్కడ చాలా ఇబ్బందులు.
It will also include dedicated colleges for nursing, dental, and physiotherapy, and even a helipad for emergency medical air services.
so అక్కడ maintenance కూడా చాలా ఘోరంగా ఉంటుంది. సో దానివల్ల గవర్నమెంట్ కొత్తగా ఒక అధునాతన బిల్డింగ్, ఒక super speciality building, అంటే ప్రజెంట్గా ఉన్న corporate హాస్పిటల్స్కు ఏ మాత్రం తీసిపోకుండా ఈ కొత్త బిల్డింగ్ను ప్రారంభించడం జరిగిందనమాట.
With advanced infrastructure, modern equipment, and world-class facilities, the new Osmania Hospital will rival private institutions and stand as a beacon of care for the public.
సో design ఇది, ఈ బిల్డింగ్ మొత్తం mega Engineering infrastructure company వాళ్ళు ఈ బిల్డింగ్ను కడుతున్నారు. సమయం కూడా 30 నెలల్లో కంప్లీట్ చేసి గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. సో దీని ప్రాజెక్ట్ వాల్యూ వచ్చేసి 2000 కోట్లు.
MEIL, we are committed this
సో ఇందులో డిపార్ట్మెంట్స్, సో అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయని చెప్పి ఒక Telangana హెల్త్ డిపార్ట్మెంటు చెప్పడం జరిగింది. సో దీనికి అన్ని డిపార్ట్మెంట్తో పాటు కొత్తగా రోబోటిక్ సర్జరీ మరియు ట్రాన్స్ప్లాంటేషన్ మరియు ఇంకా వైద్య విధానంలో ఏవైతే కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయో అవన్నీ టెక్నాలజీస్ ప్రజెంట్గా ఈ ఉస్మానియా హాస్పిటల్లో అందుబాటులోకి తేనున్నారు అనమాట. సపోజ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆర్గాన్స్ అనేది చాలా అత్యాధునికమైనది మరియు రోబోటిక్ సర్జరీ అనేది చాలా అత్యాధునిక. సో ఇట్లాంటి వాటిని కూడా అందుబాటులోకి తేనున్నారు. ఇందులో 29 ఆపరేషన్ థియేటర్లు ఉండబోతున్నాయి. సో 29 ఆపరేషన్ థియేటర్లతో పాటు ఒక 12 మినీ ఆపరేషన్ థియేటర్లు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో సకల సౌకర్యంగా అద్భుతమైన ప్లేస్లో దాదాపు 26 ఎకరాల ప్రభుత్వ స్థలంలో దీన్ని కట్టబోతున్నారు. సో రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంలో ఇది అందరూ సమర్థించాల్సిన విషయం ఏంటంటే ఈ కొత్త ఉస్మానియా హాస్పిటల్ బిల్డింగ్ను అందరూ Telangana సమాజం మొత్తం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏవేవో రాజభోగాలు రాజవిలాసాలకు అన్నట్టుగా కొందరు కలెక్టరేట్ బిల్డింగ్లని, ఈ బిల్డింగ్లని, ఆ బిల్డింగ్లని, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని విలాసాలుగా రాజుల లెక్క తిరుగుతున్నారు కొందరు.
Reddy, Director, MEIL,
so అట్లాంటి వాటికి వ్యతిరేకంగా ఈ Telangana Osmania hospital అనేది పేద ప్రజలకు, ఎందుకంటే చాలామంది హాస్పిటల్స్కు చూపించుకుందామని వచ్చి అక్కడ సౌకర్యాలు సరిగ్గా లేక వాళ్ళతో వచ్చిన వారు కూడా sick అవుతున్న పరిస్థితి ప్రజెంట్గా ఉన్న Osmania హాస్పిటల్లో జరుగుతుంది.
with traditional title. The upcoming Osmania Hospital will be a medical spread across 26 acres with a bed population of over 2 lakh designed to 12 floors and a capacity beds.
ఎందుకంటే ఒక పేషెంట్తోనే ఇంకొక పేషెంట్ వస్తే ఆ పేషెంట్ కూడా sick అవుతున్నారు. ఎందుకంటే అక్కడ పరిస్థితులు అనేది చాలా భయంకరంగా ఉన్నాయి.
The facility will redefine public health care in Telangana.
so అక్కడ అసలు క్లీన్నెస్ కానీ అసలు మెయింటెనెన్స్ కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న
The hospital 29 major operation theatres, 12 minor operation theatres, robotic surgery and transplant theatres, along with sewage treatment and biomedical waste management plants.
అది అనేది చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే ఆ building చాలా సంవత్సరాలు అవుతుంది. సో సంవత్సరాలు అది కూలిపోయి ఒక్కొక్క దగ్గర కూలిపోయి ఒక్కొక్క దగ్గర చాలా ఇబ్బందులు అవుతున్నాయి. so దానివల్ల సరైన డాక్టర్స్ కూడా సరియగు సౌకర్యాలు లేక వాళ్ళు కూడా సరిగ్గా పేషెంట్లకు సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు, సర్వీస్ ఇవ్వలేకపోతున్నారు.
It will also include dedicated colleges for nursing, dental, and physiotherapy, and even a helipad for emergency medical care services.
సో ఇప్పుడు కట్టే నూతన బిల్డింగ్లో అత్యాధునిక సౌకర్యాలు, సో అత్యాధునిక సౌకర్యాలతో దాదాపు 5 బ్లాకులు 12 అంతస్తుల బిల్డింగ్లో so administrative మరియు హాస్పిటల్ మరియు వివిధ రకాల అన్ని రకాల departments.
With advanced infrastructure, modern equipment, and world-class facilities, the new Osmania Hospital will rival private institutions and stand as a beacon of care for the people.
So human బాడీకి ఏదైతే ఎన్ని Systems ఉంటాయో సో అన్ని సిస్టమ్స్ డిపార్ట్మెంట్తో పాటు అత్యాధునిక ప్రపంచంలో ఏవైతే కొత్తగా వస్తున్నాయో వాటిని కూడా అందుబాటులోకి తెచ్చి ప్రపంచంలోనే one of the best government హాస్పిటల్స్గా Osmania hospital ఉండబోతున్నట్టు
At MEIL, we are committed to completing this land.
Mark project design and delivery excellence in every This is yet another step in our journey of nation building and
ప్రభుత్వం మాత్రం చెప్తుందన్నమాట. సో ఈ విధంగా అంటే ఎన్నో రోజుల తర్వాత, ఎన్నో అంటే hurdles చాలా రోజుల తర్వాత ఇది ఇంకా మొత్తం ఫైనలైజ్గా అంటే ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్గా, ఒక డీటెయిల్డ్ డిజైన్గా మెగా ఇంజనీరింగ్ అంటే కాంట్రాక్ట్ ఇవ్వడం, సో మెగా ఇంజనీరింగ్ తీసుకోవడం, సో తర్వాత మెగా ఇంజనీరింగ్ పనులు ప్రారంభించడం జరిగిందనమాట. సో దసరా రోజే వాళ్ళు పనులు ప్రారంభించడం జరిగింది. సో వాళ్ళు కూడా ఒక అద్భుతమైన అవకాశం మాకు దొరికింది. ఎందుకంటే ఇది కట్టడం వల్ల ప్రజల కోసం కడుతున్నామని చెప్పి ఈ అవకాశం మేము అదృష్టంగా భావించి అనుకున్న సమయంలో, అనుకున్న 30 నెలల సమయంలో అద్భుతమైన కట్టడంగా మలిచి దీన్ని గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి mega engineering ప్రతినిధి ఒక ప్రకటనలో తెలపడం జరిగింది.
On Wednesday, on the auspicious occasion of Dasara, Mr. K. Govardhan Reddy, Director MVI and project leader, complexed the works of traditional retired.
so దీనివల్ల Telangana ప్రజలకు మరియు ఎంతో సౌకర్యంగా ఉంటుందన్నమాట. So ఇది పేద ప్రజల స్వప్నం, పేద ప్రజల సాకారం, సామాన్య మధ్యతరగతి యొక్క ఆశలు అన్నమాట.
The upcoming Osmania Hospital will be a state-of-the-art medical spread across 26 acres with a built-up area
ఎందుకంటే ఏదైనా corporate హాస్పిటల్స్కి వెళ్ళాలంటే భయం, సో గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళాలంటే అమ్మో ఈ hospital ఎలా చూస్తారో అని భయం.
2 lakh square feet, designed for 12 floors and a capacity of 4,000 beds, facilitating redefined public health care.
so ఒకసారి మనం హాస్పిటల్లోకి entry కాగానే మనం మనమే భయపడే పరిస్థితి ప్రజెంట్గా ఉన్న ఉస్మానియా హాస్పిటల్లో ఉందన్నమాట. సో ఆ పరిస్థితిని తొలగించుకోవడానికి, ఆ పరిస్థితిని తరిమివేయడానికి కొత్త హాస్పిటల్ ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో ఆనందభరితంగా, ఎంతో ఉత్సాహంగా, అంటే ఒక హాస్పిటల్లోకి ఎంటర్ అయినప్పుడు సగం వైద్యం పోయే విధంగా దీన్ని నిర్మించబోతున్నారు.
The project will feature 29 major operation theatres, 12 minor operation theatres, 1 surgery and transplant theatre, along with water waste treatment and biomedical waste management plants.
మంచి gardening, మంచి ఆహ్లాదకరమైన టెరిఫ్ మరియు ventilation, so సకల సౌకర్యాలతో ఈ బిల్డింగ్ను గవర్నమెంట్ నిర్మించబోతుంది.
It will also house dedicated colleges for
ఇది పూర్తిగా Telangana ప్రజలకు అంకితం చేసే విధంగా ఉంటుందని చెప్పి ప్రతి ఒక్క Telangana పౌరుడు ఇది హాస్పిటల్కి వచ్చి తమకు ఏదైనా వైద్యం చూపించుకునే అవకాశం ఉండేటట్టుగా కల్పిస్తామని చెప్పి Telangana government చెప్పడం జరిగిందనమాట. సో.